Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన వశమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం cream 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం గురుదేవ దత్త. ఓం రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ <clears throat> Sadhguru Sachchidananda Sainath Maharaj. ఓం గురుదేవ దత్త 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 దత్త. నేను మీ సాయి దత్తానందను, మంత్ర తంత్ర యంత్ర రుద్రాక్ష మూలికా శాస్త్రజ్ఞుని. అయితే గత 42 సంవత్సరాలుగా నిర్విరామంగా నా 8th class ఉన్నప్పటి నుంచి కూడా నేను ఈ యొక్క మంత్రాల మీద, యంత్రాల మీద, రుద్రాక్షలు ఉన్నాయా, మూలికలు ఉన్నాయా, స్టోన్స్ ఉన్నాయా, వీటన్ని మీద నేను అన్వేషణ చేస్తున్నాను. నా అన్వేషణలో భాగంగా నేను ఈ ప్రాక్టీస్ కూడా చేస్తున్నా. ఏ విధంగా అంటే నా అన్వేషణలు ఏదైతే సక్సెస్ అయినాయో వాటినే నేను ప్రాక్టీస్ చేస్తుంటాను, వాటినే నేను నా యొక్క క్లయింట్లకు ఇస్తుంటాను. అయితే సక్సెస్ కావాలి. అది ఈ ఫలాన్ని చెట్టు కట్టుకుంటే బాగా అవుతుంది, ఫలాన్ని రాయి పెట్టుకుంటే బాగా అవుతుంది, అలాంటివే ఉపయోగిస్తాను నేను. గుడ్డి ఏదో వచ్చేసరి జనాలు వచ్చారు టక్క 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 వాళ్ళకు ఏదో ఒకటి ఇచ్చేసేసి పైసలు దండుకొని ఎలగొట్టడం పద్ధతి కాదు. గురువు ఆడాడు. ఇలా గురువులు మూడు రకాలు ఉంటారు. ఒకడేమో బోధ గురువు, ఒకరు బాధ గురువు, ఒకరు త్యాగ గురువు. దీని లోపల ఇన్ని రకాలు ఉంటారు, మూడు రకాలు. బోధ గురువు అంటే ఇప్పుడు చాగంటి కోటేశ్వరరావు గారు అలాంటి మహానుభావులంతా బోధ చేస్తారు, మన జీవితం గురించి చెప్తారు, మన జీవిత నడవడి గురించి చెప్తారు, జీవితం ఎట్లా నడిచే దాని గురించి చెప్తారు, తల్లిదండ్రులను ఎట్లా గౌరవించాలి, మళ్ళా <clears throat> family లోపల ఎట్లుండాలి మనిషి నడవడి, కోరికలు ఎట్లా తీర్చుకోవాలి, మళ్ళీ వచ్చేసి ధనం గురించి మనిషి ఏ విధంగా తపన చేయకూడదు, ఆటోమేటిక్ మనం కష్టపడితే వచ్చేస్తుంది. ఇవన్నీ చెప్పేది రామాయణము, పురాణం, రామాయణము, మహాభారతము, ఇవన్నీ చెప్పేవాళ్ళే గురువులు, బోధ గురువులు. ఇందులో వచ్చేసి బాధ గురువులు ఉంటారు. బాధ గురువులు అంటే ఏంది, మనం కష్టాలలో ఉండి వాళ్ళ దగ్గర పోతే మీ ఇల్లు వాస్తుకు లేదు, ఇది కూలగొట్టాలి, ఈ డోర్ తీసేయాలి, లేదనుకుంటే మీకు చేతబడయింది, పైసలు 30-40 వేలు అవుతాయి, 50 వేలు అవుతాయి, తెచ్చుకో అని చెప్పేసి పైసలు దండుకుంటారు బాధ గురువులు. వాడు చేసేది ఏముండదు, వాడు దేవుడు కాదు. అయితే వీళ్ళ వచ్చేసి త్యాగ గురువులు ఉంటారు. త్యాగ గురువు అంటే ఎట్లా, ఇప్పుడు శుక్రాచార్య ఉన్నాడు, బలిచక్రవర్తిని ఏం చేస్తాడంటే ఈ స్వర్గలోకానికి ఇంద్రుణ్ణి జయించి ఆ ఇంద్ర పదవిని ఈయనకు అప్పచెప్పాలి. ఎవరికి? ఆయన శిష్యునికి. ఆయన శిష్యుడు ఎవరు? బలిచక్రవర్తి. మన శుక్రాచార్యుని శిష్యుడు బలిచక్రవర్తి. అయితే శుక్రాచారి ఆ లెవెల్కు తీసుకుపోవాలి నా శిష్యుని అని చెప్పేసి ఆయన ప్రయత్నం. అయితే దీనికి ప్రయత్నానికి ఏం కావాలి, ఏం చేస్తే ఆ లెవెల్కి పోతాడు? అన్నదానము, యజ్ఞయాగాదులు, ఈ రెండే. దత్తాత్రేయుని కూడా అదే ఇష్టం. కాబట్టి అవి చేయండి మీరు. కిరీటం పెడతా, ఆభరణాలు పెడతా, గురువు గారు మీకు ఇది ఇస్తా అది ఇస్తా వద్దు. అయితే ఈ యజ్ఞయాగాదులల్లా వచ్చే ఫలితం ఏదైతుందో సోమపానం, అది దేవతలు ఆస్వాదించడానికి వస్తారు. అందుకని చెప్పేసి ఆ ఆస్వాదించడానికి వచ్చినప్పుడు వాళ్ళు రుణగ్రస్తులం అయిపోతామని మనకు వరం ఇచ్చిపోతారు. అయితే అన్నదానం లోపల అన్ని దానాలు ఉంటాయి. ఎట్లా? ఉప్పు ఉంటుంది, కారం ఉంటుంది, బియ్యం ఉంటాయి చంద్రునికి సంబంధించింది, ఉప్పు శనికి సంబంధించింది, నువ్వుల నూనె, నువ్వులు పచ్చ చట్నీలలో ఇట్టేస్తారు కదా, శనికి సంబంధించింది, పెసరపప్పు బుధునికి సంబంధించింది, కందిపప్పు కుజునికి సంబంధించింది, శుక్రునికి సంబంధించిన బొబ్బర్లు వడలు చేస్తారు. మళ్ళీ వచ్చేసి శనికి సంబంధించింది అయితే చెప్పేసిన కదా, నువ్వుల నూనె నువ్వులు అవన్నీ. అయితే మరి గురువుకు సంబంధించింది శనగలు, శనగపప్పు చేస్తాం కదా, మళ్ళీ అందులో ఏదో పిండి వంట పెడతాం కదా భోజనంలో. గురువుకు సంబంధించి అన్ని నవగ్రహాలకు సంబంధించిన ఐటమ్స్ దాంట్లో ఉంటాయి. కాబట్టి అన్నదానము అన్ని దానం అన్నారు, అన్నదానమే అన్ని దానం. అయితే ఈ అన్నదానం చేస్తే నీకు ఇంద్రలో ఒక పదవి వస్తుంది, యజ్ఞయాగాదులు చెప్పి చేసి. అయితే ఆయన చేస్తుంటే చేస్తుంటే ఏమైందంటే విభూతి కొండలుగా లాగా పడిపోతుంది. యజ్ఞం చేసిన బూడిది పారవస్తారు కదా విభూతి, అది పారబోస్తుంటే అది కొండలైనాయి. ఇస్తరాకులు భోజనాలు పెట్టి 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 అవి కూడా ఇస్తరాకులు కూడా కొండల ప్రమాణం అయిపోయినాయి. ఇది చూసి విష్ణు విశ్వర బ్రహ్మ, వీడు రాక్షసుడు, ఎవరు ఈ బలిచక్రవర్తి. మరి ఏం తీసుకొచ్చి మనము ఇంద్రలోకం అప్పచెప్తే ఎట్లుంటుంది? ఇంద్రలోకాన్ని ఆయనకు అప్పచెప్తే మంచిది కాదు కదా రాక్షసునికి, రాక్షస బుద్ధి ఉంటుంది, ఎప్పుడో మనల్ని అందరు దేవతలను కూడా ఖండిస్తాడు అని చెప్పేసేసి దీన్ని భిన్నం చేయాలి. ఏది యజ్ఞాన్ని ఈయన అన్నదానాలు ఏదైతే చేస్తుండో దీన్ని భిన్నం చేయాలని చెప్పేసి విష్ణును మొరపెట్టుకుంటే విష్ణువు ఒక బ్రాహ్మణులల్లా ఆయన వామనుడు అనే ఒక బాలునిగా ఉద్భవించి జన్మించిండు. ఆయన బ్రాహ్మణ కుటుంబంలో ఆయన 3 అడుగులే ఉంటాడు. ఆయన గొడుగు అదంతా అయిపోయిన తర్వాత అమ్మ నేను విదేశాలు మొత్తం దేశ సంచారిని అయి తిరుగుతా సన్యాసం తీసుకొని అంటే సరే అని పర్మిషన్ ఇస్తే పర్మిషన్ తీసుకొని ఈ యొక్క కలికి అదే మన బలిచక్రవర్తి యజ్ఞం దగ్గరికి వస్తాడు. వస్తుంటే ఏమవుతుందంటే ఆడ ఒక ఉడత ఈ అందరి చేతులు కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళల్లో ఎండకు అది ఎండ పొలరాడుతుంది, పొలరాడితే అది బంగారం కలర్ అయిపోయింది, బంగారం అయింది టోటల్గా. దాని ఎంటకలు ఇటన్నీ చక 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 మెరుస్తుంది. ఈ వామనుడు పోతుంటే అది ఎదురొస్తుంది. ఎదురొస్తే ఏంది నువ్వు, ఆ రోజులల్లో జంతువులతో కూడా మాట్లాడే శక్తి ఉండేది మానవులకు కానీ దేవతలకు కానీ. అయితే నువ్వేంది కలర్ అయిపోయినావు, ఇట్లా బంగారం అయిపోయినావు అంటే బలిచక్రవర్తి గారు ఏదైతే యజ్ఞం చేస్తుండో ఆయన వచ్చిన మహానుభావులు తిని చేతులు కడిగే నీళ్ళలో నేను పొరలాడినా, వేడికి ఎండ వేడికి తట్టుకోలేక పొరలాడినాక నాకు ఇట్లా బంగారం అయిపోయినా మొత్తం అని చెప్పేసి చెప్తే అంత శక్తి ఉన్నది యజ్ఞయాగాదులు భోజనాలు పెట్టడంలో, అంటే అన్నదానం లోపల. అయితే ఎన్ని మరి ఎట్లా ఎన్ని జయించేది, ఏదో తప్పులు చేయాలంటే కాదు, సరేగా దానం ధర్మం దండోపాయం అన్నట్టు దానమే అడుగుతా ఫస్ట్ అని చెప్పేసి బలిచక్రవర్తి ఓ రాజా నాకు ఏదన్నా దానమి నాకు దానానికి ఒప్పుకోను, ఒప్పుకుంటేనే దానం చెప్తా అంటే శుక్రాచార్యుడికి తెలుసు ఈయన విష్ణువు అని. అయితే చూసిండు, గుర్తుపట్టేసి బలిచక్రవర్తి చెప్తాడు, ఈయన స్వయం విష్ణుమూర్తి నీ దగ్గరికి దానానికి వచ్చిండు, అయితే నీకేదో ప్రాణగండానికి వచ్చిండు, అయినా డిస్టర్బ్ చేయడానికి దేవతలకు సపోర్టుగా వచ్చిండు, కాబట్టి నువ్వు దానం ఇవ్వకూడదని చెప్తే అప్పుడు బలిచక్రవర్తి అంటాడు, అంత విష్ణువే స్వయంగా నా దగ్గరకు వచ్చినప్పుడు నా ప్రాణం అడిగినా ఇస్తాం అంటే, వద్దురా స్వామి, నేను నీకు ఇంత కష్టపడి నేను ఈ రూటుకు తెచ్చిన దగ్గరలో ఉన్నది నువ్వు ఇంద్రలోకాన్ని అందుకునేది అంటే ఈయనడు ఆయన సరే అని చెప్పేసి దానం తీసుకునేటప్పుడు రెండు చేతులు ఈ విధంగా పడితే ఆయన దానం పోయాలి కమండలంతో. ఎవరు? బలిచక్రవర్తి. ఈయన దానం తీసుకోవాలి. ఆయన ఎప్పుడైతే పోస్తుండో ఈయన శుక్రాచార్య ఏం చేస్తాడు, దీన్నే గురువు యొక్క బలిదానం అంటారు. గురు బలిదానం, గురువే బలి అయిపోయిండు. ఆయన శుక్రాచార్య ఒక భ్రమరం అయిపోయి ఆ కలశంలో పడిపోయి ఆ గొట్టంలో పడి చేరుతాడు, నీళ్ళు రాకుండా ఇట్లా పెడతాడు. ఈయన పోస్తుంటే వస్తలేవు. మళ్ళీ ఎట్లా నువ్వు ఈ యొక్క దానానికి సంబంధించిన ధార పోయాలి, నువ్వు నాకు దాన ధర్మం దానాన్ని ధార పోయాలి, ధారదత్తం చేయాలి నాకు, మరి ధార పడతలేదు ఎట్లా చేయాలి అని చెప్పి ఇద్దరు ఆలోచన చేస్తుంటారు. విష్ణుమూర్తి ఇక్కడ ఈ బలిచక్రవర్తి. దాని లోపల ఎవరున్నారు నాకు విష్ణుకు తెలుసు కదా. దాని లోపల ఈయన శుక్రాచార్య ఉన్నాడు. ఆయన ఇక్కడ దర్భలు ఉంటాయి అన్నమాట నడుముకు, ఆ దర్భ తీసి వచ్చేస్తాడు, లేదా గొట్టం లోపల కుస్తీ కన్నుపోతుంది. ఆ నీళ్ళతోటే ఈయన దానం తీసుకుంటాడు. ఎవరు? విష్ణుమూర్తి. ఏమని తీసుకుంటాడు? నీకేం కావాలనో చెప్పుకో స్వామి అని అంటే నాకు 3 అడుగుల జాగి ఉంటాడు. ఒక అడుగు ఏమో పైకి ఆకాశానికి పెట్టేసిస్తాడు, మొత్తం ఆకాశం నిండా ఆయన పాదమే కనబడుతుంటాడు. ఒక పాదమేమో కింద పెట్టేస్తాడు, భూమి మీద ఎక్కడ చూసినా ఆయన పాదమే కనబడుతుంటాడు. మరి మూడో పాదం ఎక్కడ పెట్టాలి రాజా అని అంటే నా నెత్తిలో పెట్టుంటాడు ఆయన. అప్పుడు ఆయన నెత్తిలో పెడితే పాతాళ లోకానికి పంపించేస్తాడు తొక్కి. అప్పుడు అంటాడు, నీకు నేను అన్యాయం చేస్తలేను, నువ్వు చక్రవర్తి, ఎక్కడైనా చక్రవర్తి, నీకు పాతాళ లోకానికి నేను పంపిస్తున్నా, అక్కడ నువ్వు పాతాళ లోకాన్ని ఏలుకో అని చెప్పేసి ఆయనను పాతాళ లోకానికి పంపిస్తారు. ఈయన బలి చక్రవర్తి కేరళ లోపట ఉండే ఈ చక్రవర్తి కేరళ. అయితే ఇప్పటికీ ఆయన పాతాళ లోకం నుంచి ఒక సంవత్సరానికి ఒకసారి బయటకు వస్తాడు అనేది వాళ్ళ నమ్మకము. ఆ రోజు ఆయనను ఎప్పుడైతే స్థాపిత భూలోకానికి వచ్చిండో పాతాళ లోకానికి, అప్పుడు ఆ పాతాళ లోకం నుంచి ఆయన ఒక రోజు వస్తాడని చెప్పేసి పెద్ద పండుగ చేస్తారు ఈ సంవత్సరానికి ఒకసారి కేరళ వాళ్ళు.
అయితే మలయాళ వాళ్ళు చేస్తారు అనమాట. కేరళ అంటే మలయాళం. ఈ మలయాళ వాళ్ళు చేస్తారు ఆయనకు విష్ణుమూర్తికి. అయితే ఎవరికి? ఈయన బలిచక్రవర్తికి రకరకాల వంటలు చేస్తారు. 51 రకం వంట చేసి ఆయనకు నైవేద్యం పెడతారు సంవత్సరానికి ఒకసారి. అయితే ఈ బలిచక్రవర్తి ఎప్పుడైతే వచ్చేసిండో ఆయనకు వరం ఇస్తాడు, నువ్వు చక్రవర్తి అయితే. అయితే ఈ విధంగా ఏంటంటే ఒక దానం అనేది, ధర్మం అనేది, అన్నదానం అనేది దేవతలకు కూడా జయించే శక్తి ఉంటుంది అనే దాని గురించి కథ చెప్పిన మీకు. ఇప్పుడు నేను శీర్షికకు వస్తున్నా. అసలు శీర్షిక ఏంటి ఈరోజు శీర్షిక? ఈరోజు శీర్షిక ఏంటంటే migraine. Migraine అనేది నొప్పి ఉంటుంది, ఈ సగం భాగంలో ఉంటుంది, అర్ధనారీశ్వరం లెక్క. ఇక్కడ ఏముండదు, మంచిగా ఉంటుంది ఇదంతా. ఈ సైడ్ కానీ ఈ సైడ్ కానీ విపరీతమైన పెయిన్ వస్తుంటుంది, తల వలగొట్టుకోవాలనిపిస్తుంది, బట్టలు కట్టుకుంటారు కొందరు ఇట్లా గుంజి, ఏం కాదు. అయితే ఈ migraine నొప్పి అనేది ఏంటంటే ఈ తలలోపటి వస్తుంది. కొంతమంది హ్యాంగ్ చేసుకొని కూడా చచ్చిపోతారు భరించలేక. డాక్టర్లతోటి కూడా కాదు ఇది. మైగ్రేన్కు మందులు లేవు, నిద్ర మందులు ఇస్తారు వాళ్ళు. అయితే దీనికి మన ఆయుర్వేదంలో మూలికా వైద్యం లోపట, మూలికా శాస్త్రం లోపట ఏంటంటే ఒక వైద్యం ఏంటి అంటే నేను ఎంతోమందికి చెప్పిన, ఇది దాల్చిన చెక్క. దాల్చిన చెక్క. ఈ దాల్చిన చెక్కను ఏం చేయాలంటే మంచి చిన్న చిన్న ముక్కలు చేసేసి తేనె లోపట వేయించాలి. వేయించి ఆ తేనె లోపల వేయిస్తున్నప్పుడే నీళ్ళు పోసేయాలి. ఆ నీళ్లు రోజు ఒక కప్పు తాగాలి. ఈ ముక్కలు ఏదైతే పచ్చిది ఉందో ఇది ఏంచంది, ఇంత ముక్క రోజు తింటుండాలి. అదేమో టానిక్ లాగా తాగాలి రోజు ఒక కప్పు, ఒక చిన్న మూత. అయితే ఇది 41 రోజు చేస్తే 100% migraine ఏదైతే నొప్పి ఉందో తలనొప్పి migraine కి సంబంధించింది ఖచ్చితంగా బాగవుతుంది. కాబట్టి మీరు చేసుకొని చూడండి, మీకు బాగుపడితే నాకు ఫోన్ చేస్తే నేను సంతోషపడతాను. జై గురుదత్తం.